ఫ్రెండ్స్ తో ట్రిప్స్ కి, టూర్స్ కి, పిక్నిక్స్ కి ప్లాన్ చేస్తున్నారా? అయితే మన ప్రొద్దుటూరులో ఫర్ the first time ఇంత ప్రీమియం లగ్జరీ కార్స్ అయితే వీళ్ళు సెల్ఫ్ డ్రైవ్ కార్స్ కింద ఇస్తున్నారు. కార్స్ ని సెల్ఫ్ డ్రైవ్ తీసుకుని పోవాలనుకునే మీ ఫ్రెండ్స్ కి అయితే ఈ రీల్ లైక్ చేసి షేర్ చేయండి. వీళ్ళ దగ్గర అన్ని రకాల premium models like Thar, Innova Crysta, Ertiga and Swift Dzire లాంటి చాలా మోడల్స్ అయితే ఇస్తున్నారు. ఇక ముఖ్యంగా థార్ మహీంద్రా రెంట్ వచ్చేసరికి పర్ డే కి two thousand six hundred charge చేస్తున్నారు. ఇంకా ఎర్టిగా వచ్చేసరికి సెవెంటీన్ హండ్రెడ్, అలానే స్విఫ్ట్ డిజైర్ వచ్చేసరికి fifteen hundred rupees unlimited kilometers కి అయితే వీళ్ళు చార్జ్ చేస్తున్నారు. ఇక ఈ సెల్ఫ్ డ్రైవ్ కార్స్ యాడ సిక్కుతున్నాయని మీరు అనుకుంటున్నారా? అయితే మన ప్రొద్దుటూరులోని కొర్రపాడు రోడ్ లో సంగమేశ్వర హై స్కూల్ కి ఆపోజిట్ లో వేములా కాంప్లెక్స్ లో అయితే లోపల వెంకీ self drive cars and rentals కి అయితే వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. వన్స్ వీళ్ళ సెల్ఫ్ డ్రైవ్ కార్స్ ఎక్కి చూసానన్నా, లోపల ఎంత ప్రీమియం గా అంటే ప్రీమియం గా వీళ్ళు ఎంత నీట్ అండ్ హైజీనిక్ గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. ఇంకా వీళ్ళ కార్ కండిషన్స్ ఎట్లా ఉంటుందంటే, టాప్ గేర్ లో వేసి తొక్కితే గంటలో హైదరాబాద్ కి అయితే వెళ్ళిపోవచ్చు, అంత నీట్ కండిషన్ లో ఉంటాయి. ఇంకా ప్రీమియం కార్స్ అంటే ఏసీ గురించి, సౌండ్ సిస్టమ్ గురించి, లోపల కంఫర్ట్ గురించి ఇంకా చెప్పనక్కర్లేదు. నేను ఎప్పుడైనా ఫ్రెండ్స్ తో ట్రిప్ కి, టూర్ కి ప్లాన్ చేసినట్లయితే ఖచ్చితంగా వెంకీ సెల్ఫ్ డ్రైవ్ కార్స్ వాళ్ళని కాంటాక్ట్ అయ్యి వీళ్ళ దగ్గర సెల్ఫ్ డ్రైవ్ కి కార్ అయితే తీసుకుంటాను. ఎందుకంటే ఇంత తక్కువ బడ్జెట్ లో ఇంత ప్రీమియం కార్స్ ని మన ప్రొద్దుటూరులోని వెంకీ సెల్ఫ్ డ్రైవ్ కార్స్ వాళ్ళు మాత్రమే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇన్నోవా క్రిస్టాకి అయితే two thousand two hundred rupees self drive కి పర్ డే కి రెంట్ అయితే చార్జ్ చేస్తున్నారు. ఇంకా వీళ్ళ దగ్గర స్విఫ్ట్ డిజైర్ కూడా మంచి నీట్ కండిషన్ లో, ఇంటీరియర్ కూడా ఎంత నీట్ గా ఉందో చూసారా? ఇంకెందుకు ఆలస్యం? మీరు మీ ఫ్రెండ్స్ తో, ఫ్యామిలీస్ తో ట్రిప్స్ కి, టూర్స్ కి, అలానే వెకేషన్స్ కి ప్లాన్ చేస్తుంటే ఖచ్చితంగా వెంకీ సెల్ఫ్ డ్రైవ్ కార్స్ కి విజిట్ చేయండి. మరిన్ని వివరాల కొరకు ఈ డిస్ప్లేలో కనిపిస్తున్న నెంబర్స్ కి కాంటాక్ట్ అవ్వండి.